megastar chiranjeevi Vashishta combination లో వస్తున్న socio fantasy action movie Vishwambhara. ఈ సినిమాకు సంబంధించి ఓ బ్లాస్టింగ్ అప్డేట్ బయటకు వచ్చింది. విశ్వంభర సినిమాకు సంబంధించి కొత్త రిలీజ్ డేట్ వచ్చేసింది. మెగాస్టార్ కెరియర్ లో ఇంద్ర సినిమా చాలా స్పెషల్. ఇక ఈ సినిమా రిలీజ్ అయిన రోజునే విశ్వంభర సినిమా కూడా రిలీజ్ చేస్తున్నారు మేకర్స్. అంటే జూలై ఇరవై నాలుగున ప్రపంచవ్యాప్తంగా విశ్వంభర సినిమా అత్యధిక థియేటర్స్ లో రిలీజ్ కానుంది. సో ఈ బ్లాస్టింగ్ అప్డేట్ బయటకు రావడంతో మెగా ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. అసలు విశ్వంభర సినిమా మొదటిగా జనవరి పదిన రిలీజ్ అవుతుంది అని అనౌన్స్మెంట్ వచ్చింది. కానీ అప్పుడు Ram Charan game changer cinema కూడా అదే డేట్ కి రిలీజ్ అవ్వడంతో విశ్వంభర సినిమాను వాయిదా వేశారు. ఇక సంక్రాంతికి విశ్వంభర సినిమా వాయిదా పడినప్పటికీ నెక్స్ట్ డేట్ ఎప్పుడు అని అనుకుంటుండగా మే తొమ్మిదవ తేదీ రిలీజ్ చేస్తారనే న్యూస్ బయటకు వచ్చింది. ఈ డేట్ మెగాస్టార్ కు ఎంతో ప్రత్యేకం. ఎందుకంటే అదే రోజున గ్యాంగ్ లీడర్ తో పాటు బ్లాక్ బస్టర్ మూవీ జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలు కూడా రిలీజ్ అయ్యాయి. సో యాదృచ్ఛికమో ఏమో తెలియదు కానీ సరిగ్గా ఇప్పుడు మే తొమ్మిదిన పవన్ కళ్యాణ్ నటిస్తున్న హరిహర వీరమల్లు సినిమా కూడా ఇదే రోజున రిలీజ్ అవుతోంది. సో మరొకసారి విశ్వంభర వాయిదా పడాల్సిన సిచ్యువేషన్ ఏర్పడింది. ఇక మెగాస్టార్ చిరంజీవికి బాగా కలిసొచ్చిన డేట్ ను తమ్ముడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమా కోసం కాస్త వెనక్కి తగ్గినట్లు తెలుస్తోంది. So Vishwambhara cinema release date కి సంబంధించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో బయటకు వచ్చింది. ఇక ఈ చిత్ర నిర్మాతలు ఈ విషయాన్ని అఫీషియల్ గా అనౌన్స్ చేయకపోయినా జూలై ఇరవై నాలుగున విశ్వంభర వరల్డ్ వైడ్ రిలీజ్ అవుతోందని తెలుస్తోంది. హైలైట్ న్యూస్ ఏంటంటే ఈ తేదీ కూడా చిరంజీవికి బాగా కలిసొచ్చింది. జూలై ఇరవై నాలుగునే మెగాస్టార్ ఇంద్ర మూవీ విడుదలై అఖండ విజయాన్ని అందుకుంది. అప్పటి వరకు ఉన్న చిరంజీవి సినిమాల రికార్డులను బద్దలు కొడుతూ ఈ సినిమా ఏకంగా నూట ఇరవై రెండు కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది. అయితే ఆ తర్వాత సంవత్సరం వచ్చిన ఠాగూర్ ఈ రికార్డును తిరగరాసి నూట తొంభై మూడు కేంద్రాలలో వంద రోజులు ప్రదర్శితమైంది. ఏది ఏవైనా ఇంద్ర మూవీ చిరంజీవి కెరీర్ లోనే ఓ మైల్డ్ స్టోన్. సో అదే రోజున విశ్వంభర రిలీజ్ కావడం అభిమానులకు పండగే పండుగ. ఇక డైరెక్టర్ వశిష్ఠ ఈ సినిమా కోసం బాగా కష్టపడుతున్నారు. ఫైనల్ గా ఈ సినిమాలోని ఫస్ట్ సింగిల్ ను ఏప్రిల్ పన్నెండున విడుదల చేయబోతున్నారు మేకర్స్. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ బయటకు రావడంతో మెగా అభిమానులు పండగ చేసుకుంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా గో టీవీ సినిమా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.